శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. సరస్వతీ పంచమి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పండుగలలో ఒకటి. ఈ పర్వదినాన్ని మాఘశుక్ల పంచమి రోజున ఘనంగా జరుపుకుంటారు. విద్య, జ్ఞానం, కళలు, సంగీతం, వేదాలు, శాస్త్రాలకు అధిష్టాత్రి అయిన దేవి సరస్వతి ఈ రోజున ఆవిర్భవించిందని పురాణాల్లో చెప్పబడింది. పురాణాల ప్రకారం సృష్టి ఆరంభ సమయంలో ప్రపంచమంతా నిశ్శబ్దంగా, అస్తవ్యస్తంగా ఉండేది. అప్పుడు బ్రహ్మదేవుడు తన కమండలంలో నుండి ఒక దివ్య స్త్రీ రూపాన్ని సృష్టించాడు. ఆమె చేతిలో వీణ, వేదగ్రంథం, అక్షమాల కలిగి శ్వేత వస్త్రధారిణిగా వెలిసింది. ఆమెనే సరస్వతీదేవి. ఆమె వీణానాదంతో ప్రపంచం జ్ఞానం, శబ్దం, క్రమాన్ని పొందింది. అటువంటి ఆ సరస్వతీదేవి విద్యకు ప్రతీక, జ్ఞానానికి మూలం, మాటకు సంగీతానికి అధిష్టాత్రి, కళలు, శాస్త్రాలు, సృజనాత్మకతకు దైవస్వరూపం. అందుకే విద్యార్థులు, గురువులు, కళాకారులు ఈ రోజును అత్యంత భక్తితో పూజిస్తారు. ఈరోజు సరస్వతీదేవి పూజా విధానం. ఈరోజు సూర్యోదయానికి పూర్వమే లేచి తలారా స్నానం చేయాలి. తర్వాత సరస్వతీదేవి విగ్రహానికి కానీ, పటానికి కానీ, లేదా సరస్వతీదేవిని కలశంలో ఆవాహన చేసి కానీ షోడశోపచార పూజ చేయాలి. నైవేద్యంగా పాయసము, పులిహోర పెట్టాలి. ఈరోజు వీలున్న వాళ్ళు సరస్వతీదేవి హోమం చేసుకుంటే ఆ ఇంటిలోని వాళ్ళకి జ్ఞాన సంపద పెరుగుతుంది. ఈ రోజున చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడం చాలా శుభప్రదం. ఈ రోజున మొదటిసారి అక్షరాలు నేర్చుకుంటే విద్యలో అభివృద్ధి కలుగుతుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది, బుద్ధి వికాసం కలుగుతుందని నమ్మకం. ఈరోజు ముగ్గురు బ్రాహ్మణులకు తెల్లని వస్త్రాలు, స్వయంపాక దానం చెయ్యాలి. ఈరోజు పుస్తకదానం చేస్తే రాబోయే జన్మలలో పండితుడుగా పుడతారు. సరస్వతీ పంచమి అనేది కేవలం పండుగ మాత్రమే కాదు, జ్ఞానానికి నమస్కారం, విద్యకు అంకితం, మన జీవితాన్ని వెలుగులోకి తీసుకెళ్లే పవిత్ర దినం. ఈ పవిత్ర రోజును సరస్వతీదేవి కృపతో అందరికీ విద్య, వివేకం, విజ్ఞానం, సద్బుద్ధి ప్రసాదించాలని ప్రార్థిద్దాం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.